Hi friends, welcome back to our channel. మీరు కొత్త ఎలక్ట్రిక్ టూ వీలర్ కోసం చూస్తున్నారా? అది కూడా బడ్జెట్ ధరలో కోరుకుంటున్నారా? అయితే ఈ ఎలక్ట్రిక్ వెహికల్ గురించి తెలుసుకోవాల్సిందే. ఎందుకంటే మతిపోయే ఫీచర్స్ దీని సొంతం, ధర కూడా అందుబాటులోనే ఉంటుంది. ఇంతకీ అది ఏ ఎలక్ట్రిక్ టూ వీలర్, రేంజ్ ఎంత, ఫీచర్స్ ఏమున్నాయి, ఇలాంటి అంశాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. కెనెటిక్ గ్రీన్ అనే కంపెనీ మార్కెట్ లో లూనా బ్రాండ్ కింద ఎలక్ట్రిక్ వెహికల్స్ అందుబాటులో ఉంచింది. వీటిల్లో ఈ లూనా ఎక్స్ టూ అనే ఎలక్ట్రిక్ టూ వీలర్ కూడా ఉంది. దీని ధర డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై నుంచి ప్రారంభం అవుతుంది. మీరు కేవలం దీన్ని ఐదు వందల రూపాయలతో ప్రీ బుకింగ్ చేసుకోవచ్చు. హైదరాబాద్ లో ఈ రేటు వర్తిస్తుంది. ఈ ఈవీ పలు రకాల కలర్స్ లో అందుబాటులో ఉంది. ఒక్కసారి ఛార్జ్ చేస్తే ఈ ఎలక్ట్రిక్ టూ వీలర్ నూట పది కిలోమీటర్లు వెళ్తుందని కంపెనీ పేర్కొంటుంది. దీని టాప్ స్పీడ్ గంటకు యాభై కిలోమీటర్లు. ఇందులో కేడబ్ల్యూహెచ్ బ్యాటరీ ఉంటుంది. ఛార్జింగ్ ఫుల్ కావడానికి నాలుగు గంటలు పడుతుంది. ఈ ఎలక్ట్రిక్ టూ వీలర్ కొనుగోలు చేస్తే వార్షికంగా పెట్రోల్ రూపంలో యాభై ఆరు వేల రూపాయలు ఆదా అవుతుందని కంపెనీ తెలియజేస్తోంది. పెట్రోల్ టూ వీలర్ అయితే రోజుకు వంద కిలోమీటర్ల జర్నీ పరిగణనలోకి తీసుకుంటే ఈ మేర డబ్బులు ఆదా అవుతాయట. అంటే ఇక్కడ పెట్రోల్ వెహికల్ మైలేజ్ యాభై ఐదు కిలోమీటర్లు, పెట్రోల్ లీటర్ ధర నూట ఐదు. ఇలా ఇరవై ఆరు రోజులకు ఐదు వేల వరకు ఖర్చు అవుతుంది. అదే ఈ లూనా అయితే ఇరవై ఆరు రోజులకు రెండు వందల నలభై ఎనిమిది రూపాయలు మాత్రమే ఖర్చు వస్తుంది. యూనిట్ కు ఐదు పాయింట్ రెండు ఐదు రూపాయలు ఖర్చు వస్తుంది. రోజుకు పది రూపాయల వరకు ఖర్చు అవుతుంది. ఇందులో steel chassis, high focus headlight, digital meter, safety lock, combi braking system, telescopic front suspension, detachable rear seat, back hook, U S B charging port, side stand sensor వంటి ఫీచర్స్ ఉన్నాయి. మీరు ఎలక్ట్రిక్ వెహికల్ చూస్తే కంపెనీ వెబ్సైట్ లోకి వెళ్లి బుకింగ్ అమౌంట్ చెల్లించి మీరు ఈ మోడల్ ను ముందుగానే బుక్ చేసుకోవచ్చు. ఆ తర్వాత డబ్బులు చెల్లించి కొనుగోలు చేయాల్సి ఉంటుంది.